గన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ సృష్టికర్త అయిన బ్రహ్మగారి శక్తి స్వరూపిడి అయినటువంటి సరస్వతికి స్థితికర్త అయినటువంటి విష్ణువు యొక్క శక్తి అయిన లక్ష్మీదేవికి ప్రళయకర్త అయినటువంటి హరుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవికి అమ్మగా నిలబడగలిగిన అమ్మ అంటే పరదేవతాస్వరూపిణి అయి సృష్టి స్థితి లయ జరగడానికి కారణమవుతున్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ ఎంత పెద్ద అమ్మ అంటే ఆవిడ ఎప్పుడుంది అంటే పూర్వజ ఈ సృష్టి ఎప్పుడుందని నువ్వు అంటున్నావో అంతకన్నా ముందు ఆవిడుంది ఈ సృష్టి ఎప్పుడు మహాప్రలయంలో లేకుండా పోతుందో అప్పుడు ఆవిడుంది మరి అప్పుడు ఉండి ఇప్పుడు ఉంటే ఆవిడ చాలా వయసులో పెద్దది కదా అంటే నిశ్చయవన ఆమెని కాలం ఏం చేయదు కాలమును ఆమె చేస్తుంది కాలము కూడా ఆగిపోయేటట్టు